జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 24,000 ఓట్లకు పైగా గెలుపొందినటువంటి నవీన్ యాదవ్కి ఇప్పుడు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక పదవి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేంటంటే విప్. ఇప్పటికే కాంగ్రెస్లో ముగ్గురు విప్పులు ఉన్నారు. మరో ముగ్గురికి నలుగురికి అవకాశం ఉంది. అందులో బీసీల నుంచి నవీన్ యాదవ్కి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ అది ఇస్తే ఒక విధంగా చిన్న శ్రీశైలం గౌడ్కి అయితే చాలా సంతోషం. ఎందుకంటే ఎన్నో ప్రయత్నాలు గత 10 సంవత్సరాలుగా నవీన్ యాదవ్ గెలుపు కోసం ఆయన తండ్రి తల్లి పడనటువంటి కష్టం లేదు. అటు ఎంఐఎం కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే వేరే పార్టీ కావచ్చు, అన్ని పార్టీల్లో కూడా ప్రయత్నాలు చేశాడు. ఎక్కడ కూడా తన అదృష్టం కలిసి రాలే. చివరికి మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల ఉప ఎన్నిక రూపంలో వీళ్ళకైతే అదృష్టం వచ్చిందని చెప్పొచ్చు. పైగా చిన్న శ్రీశైలం యాదవ్కి అక్కడ ఒక మంచి పేరు ఉంది. రౌడీ షీటర్ అయినా సరే, అంటే మంచి వాళ్ళ కోసమే పోరాడతారు, మంచి వాళ్ళ కోసమే రౌడీ షీటర్గా మారారనే పేరు కూడా ఉంది. నవీన్ యాదవ్ కూడా కొంత యూత్లో పేరు ఉంది. ముఖ్యంగా ఇందులో ఈ గెలుపులో సీఎం రేవంత్ రెడ్డిదే 80% కీలకమైనటువంటి పాత్ర, అందులో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే లోకల్గా స్థానికంగా ఎంతో కొంత ఆ అభ్యర్థికి ఉండాలి కదా, ఆ విధంగానే నవీన్ యాదవ్కి అయితే ఓట్లు పడ్డాయని కూడా ఒక విశ్లేషణ. పైగా ఇప్పుడు ఈ ఉప ఎన్నిక అనేది సీఎం రేవంత్ రెడ్డికి చాలా కీలకమైనటువంటి బాధ్యత, చాలా ఒత్తిడి తీసుకొచ్చింది. ఈ నియోజకవర్గం కనుక గెలవకపోతే అది వేరే పరిస్థితి కాంగ్రెస్. ఇప్పుడు గెలిచింది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మంచి హ్యాపీగా ఉంటారు. అందుకని విప్పిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.